అన్న అన్న
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ. ప్రతి జతను రైతు రైతు ఎంకరేజ్ చేయాలి. బాబు మలుపుల దగ్గర ఎవరు ఉండద్దు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్ల అడ్వాన్స్ లోనే ఉన్నాయి. ఆహా, వేట వేట మొదలైంది. ఆహా ఆహా బాబా మందల ఈ వైపున అటువైపున ఇటువైపున ఎవరు ఉండొద్దు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. బాబా అర్థం చేసుకోండి, ఇబ్బంది బెదురుతాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో బాబు బాబు మైక్ సెట్ దగ్గర బాబు అక్కడ మీరు తప్పుకోండి అయ్యా. ఆహా వీరసింహ సమరసింహ. ఆహా బాబు ఏంటయ్యా అది? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ సమరసింహ తమ్ముడు
అసలు లోపలికి రాకూడదు అసలు ఎందుకు మీరు
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అసలు లోపలికి రాకూడదు అన్నా, అసలు లోపలికి రాకూడదు కోర్టులోకి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బాబాయ్ బెదిరితేనే లేకపోతే ఏం లేదు, మీరు అర్థం చేసుకుని కొద్దిగా దూరంగా ఉండాలి, అంతకు తప్పితే ఏం లేదు. పదవ జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జత వారు శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపల్లిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా. బుడ్డోడు పెద్దోడు రెడీగా ఉండాలి జత.
అన్నా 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 అన్నా
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. కేక కేకలేయాలా తప్పకుండా. సమరసింహ వీర నరసింహ ప్రతి జతను ప్రతి రైతును ఎంకరేజ్ చేయాలి. పదవ జత పోటీలో పదకొండవ జత రెడీగా ఉండాలి. బాబు గ్రౌండ్ లో రావద్దు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. వీరసింహ వీర నరసింహ సమరసింహ శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా
బాబాయ్ బాబాయ్ బాబాయ్
ఆహా కేక కేక
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీరాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత సమరసింహ వీర నరసింహ.
ఆహా బాబు ఎదురుగా ఎవరు ఉండొద్దు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
అయిపోతే ఎవరు పోతారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నేను తెలుసు, నాకు తెలుసు. మందలో దొక్కుతుంది.
హలో, కదిలిబాకండి వాటిని. పది నిమిషములు ఉన్నది. దూరంగా ఉండాలి, ఇతరులు ఎవరు రావద్దు. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు వేటపాలెం జత ప్రదర్శనలో ఉన్నాయి. అవును తప్ప ఆహా కేక కేక
బా తమ్ముడు, చిన్న చిన్న అబ్బాయి, రేపు పొద్దున్న చూసుకుంటారు, క్లారిటీకి వచ్చింది అబ్బాయి. మీకు ఇప్పుడు చూస్తే ఏముంది కనుక్కోండి గోల.
పదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. బాబు దూరంగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీర నరసింహ సమరసింహ.
హలో, ఇచ్చేవారనా?
దూరంగా ఉండాలి.
ఎందుకు ఉంది కదా బిల్డింగ్ పైన. సరే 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 సరే, వస్తారు, బయలుదేరతా. Sarath Ongole bulls.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బాబు ఏంటది, దూరంగా ఉండాలి. సమరసింహ వీర నరసింహ. ఆహా,
ఇంకా సేపు జరగదు.
బాబు దూరంగా ఉండండి స్వామి, పక్కరాలా. ఆహా కేక కెవ్వ కేక హా హా హా. ప్రతి జాతర ఎంకరేజ్ చేయాలా? కేవో కేక హా హా హా.
మొత్తం మొత్తం జనం రాబోతే వస్తుంది.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆ శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా అమరసింహ వీర నరసింహ.
పండి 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 అబ్బాయి బా తను చిన్నడా చిన్నడా బాయ్ చిన్నడా జరుపు. ఏ అమ్మాయి ఎద్దుల అబ్బాయి అదే కరెక్టే మాకు తెలిసిందే.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రాయలసీమ నీటి కూడా పదిహేను ఎప్పుడైనా మన దగ్గర అంతే. రాయలసీమలో మెలకుండా బయట కూర్చుని ఎవడైనా సరే.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. వీర నరసింహ సమరసింహ. బాబు దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఆహా ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆ పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషములు ఉన్నది.
బాబాయ్
సమయం నాలుగు నిమిషములు ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహ వీర నరసింహ బాబు తప్పుకోవాలి మీరు, అట్లా రావద్దు,
అంజనా పెట్టుకున్నా అన్న. అంజనా ఏంది నువ్వు మళ్ళీ మన మమ్మ కూడా మాట్లాడుతావు, ఏం మాట్లాడుతావు అర్థం కాదు. నేను అడ్డు ఉన్నాను నేను చేసుకుంటానికి నీకు ఎందుకు వస్తానన్నా అంజనా? నేను నాకు అటు మాట్లాడతా, ఎప్పుడో ఒకసారి వచ్చేవాడిని.
పక్కకు రావాలి. పదిహేనవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఐదు వేలు ఐదు వేలు డెబ్బై ఏమో అది.
సమరసింహ వీర నరసింహ ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి రెండు వందల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. బాబు ఆగాలి, మీరు ఇద్దరు ఎవరు తిరగద్దు. సమయం రెండు నిమిషములు ఉన్నది. పదహారో రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో రెండు వందల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా సమరసింహ రెండు రెండు వందల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారా? బాబు ఆగండి, మీరు ఆగమలా లాగండి బాబాయ్, బెదిరితే మీరు అట్లా సమయం ఒక్క నిమిషం ఉన్నది బాబు, కంట్రోల్ చేయాలి. పదిహేడవ రౌండ్ ఐదు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బాబు ప్రమాదం మీరు అర్థం చేసుకోవాలి, దూరంగా ఉండాలి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా, తప్పుకోవాలి, ఎదురుగా ఎవరు ఉండద్దు. ఆహా బాబు ఆగాలి మీరు, వెనకమాల బాబు ఆపండి. బాబాయ్ బెదిరితే మీకు ఇబ్బంది. బాబా ఏంటది? సమయం పూర్తయినది బాబు, బెదిరితే తప్పుకోండి అయ్యా. బాబాయ్ బెదిరితే బాబాయ్ బెదిరితేనా? బెదిరితే మీరు తప్పుకోవాలి, ఇబ్బంది మీకు. అలా వెంకటారెడ్డి ఇటు వచ్చేసి.